నమస్కారం. అమావాస్య సోమవారంతో కలిసి వస్తే సోమవతి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఈరోజు ఉదయం 11:19 తర్వాత అమావాస్య తిథి వచ్చింది కాబట్టి అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది. దీన్ని సోమవతి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. సోమవతి అమావాస్య సందర్భంగా శివాలయంలో చేసే ప్రదక్షిణలు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. రెండు కాకులు శివుడి చుట్టూ సోమవతి అమావాస్య రోజు ప్రదక్షిణలు చేసి శివలోకాన్ని పొందాయని కాశీఖండంలో చెప్పడం జరిగింది. అలాగే ఒక నల్ల చీమ సోమవతి అమావాస్య రోజు తెలియకుండా దేవాలయంలో శివలింగం చుట్టూ తిరగటం వల్ల తర్వాతి జన్మలో కాశీరాజు కుమార్తెగా జన్మించే అవకాశం లభించిందని కూడా కాశీఖండంలో చెప్పడం జరిగింది. అందుకే సోమవతి అమావాస్య సందర్భంగా శివాలయంలో చేసే ప్రదక్షిణలు కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అందుకే ఈరోజు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుని ప్రదోషకాలంలో వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. ఒకవేళ శివాలయంలో ఎక్కువ ప్రదక్షిణలు చేయటం వీలు కాకపోతే చండీ ప్రదక్షిణ చేసినా కూడా అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. చండీ ప్రదక్షిణ ఒక్కసారి చేస్తే 30,000 సార్లు మామూలు ప్రదక్షిణలు చేసిన ఫలితం కలుగుతుంది. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర నుంచి సవ్య అపసవ్య దిశలలో శివాలయంలో శివుడికి అభిషేకం చేసినటువంటి జలం మొత్తం బయటకు వచ్చేటటువంటి సోమసూత్రాన్ని దాటకుండా చేసే ప్రదక్షిణను చండీ ప్రదక్షిణ అనే పేరుతో పిలుస్తారు. ఒక్కసారి చండీ ప్రదక్షిణ చేస్తే 30,000 సార్లు మామూలు ప్రదక్షిణలు చేసిన ఫలితం వస్తుంది. కాబట్టి సోమవతి అమావాస్య అంటేనే శివాలయంలో ప్రదక్షిణలకు ప్రాధాన్యత ఉన్నటువంటి రోజు కాబట్టి ఈరోజు శివాలయంలో చేసే ప్రదక్షిణ, అందులోనూ చండీ ప్రదక్షిణ కొన్ని వేల లక్షల రెట్లు అత్యుత్తమమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే సోమవతి అమావాస్య సందర్భంగా దానాలు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేస్తే అత్యుత్తమమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అందుకే చాలామంది మహిళామణులు సోమవతి అమావాస్య సందర్భంగా ఉదయాన్నే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించటం, రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేయటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేయటం అనేటటువంటి దాన్ని అమా సోమవార వ్రతం అనే పేరుతో పిలుస్తారు. అమావాస్య సోమవారంతో కలిసి వచ్చిన సందర్భంగా రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేస్తే దీన్ని అమా సోమవార వ్రతం అనే పేరుతో పిలుస్తారని, దీనివల్ల కుటుంబంలో సభ్యులందరూ అష్టైశ్వర్యాలతో తులతూగుతారని, కుటుంబంలో సభ్యులందరూ ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటారని మనకు పురాణాల్లో చెప్పడం జరిగింది. అలాగే సోమవతి అమావాస్య సందర్భంగా ఆవు పాలతో శివాభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, చక్కటి ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి శక్తి సోమవతి అమావాస్యకు ఉంది. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి సోమవతి అమావాస్య సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే మంత్రశాస్త్ర పరంగా శివ పూజ చేస్తున్నా, శివాభిషేకం చేస్తున్నా, శివాలయంలో ప్రదక్షిణలు చేస్తున్నా ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుకుంటూ మనసులో శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. శివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. అలాగే సోమవతి అమావాస్య సందర్భంగా ఎవరైనా సరే ఆవు పాలల్లో కొద్దిగా ఆవు పెరుగు కలిపి దానితో పాటుగా తేనె కూడా కలిపి శివలింగానికి అభిషేకం చేసినట్లయితే శివానుగ్రహం సంపూర్ణంగా కలిగి కార్యసిద్ధిని తొందరగా పొందవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి అమావాస్య సోమవారంతో కలిసి వచ్చినటువంటి సోమవతి అమావాస్య సందర్భంగా ఏ శ్లోకం చదువుకుంటూ శివాలయంలో పూజలు చేసినా, శివాలయంలో ప్రదక్షిణలు చేసినా అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయతే నమః. మంత్రజపం చేయండి, సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.